నెల్లూరు ఈ సెప్టెంబర్ ఈ సెప్టెంబర్ అవును సారీ ఫిబ్రవరి ఫిబ్రవరి
ఫిబ్రవరి ఫిబ్రవరి కల్లా టూ లొకేషన్స్ టెస్టింగ్ అయిపోతుంది సార్.
మొత్తం ఎప్పటికి అవుతాయి?
మొత్తం సెప్టెంబర్ కల్లా మొత్తం స్టేట్ అంతా.
You work it out. Meanwhile ఏం చేయాలి అదే మాదిరిగా మీకు డేటా సెటిలైట్ ఎవ్రీ మంత్ వస్తుంది.
దానికి సార్
ఈ రెండు జిల్లాలు వస్తానే దాన్ని కంపేర్ చేస్తాం.
సార్, ఇప్పుడు వెట్ కెమిస్ట్రీలో ఆపరేషనల్ కాస్ట్ ఇప్పుడు ట్వంటీ త్రీ హండ్రెడ్ సార్. నువ్వు ఒక్కసారి మనం ట్వంటీ త్రీ హండ్రెడ్ అనేది ఎవ్రీ ఎవ్రీ శాంపుల్కి అంత కాస్ట్ అవుతుంది. ఇక్కడ మనం only first one time fifty per sample ఖర్చు చేస్తాం. After that it is all remote sensing తోటి.
Fifty rupees.
మూడు వందల ఎనిమిది రైతు సేవా కేంద్రాల్లో సార్ మేము మొత్తం లక్ష పద్నాలుగు వేల లక్ష పద్నాలుగు వేల రైతు కుటుంబాలతో కలిసి మన అధికారులు, village agriculture and horticulture assistants అందరూ కూడా ఆ, పంచసూత్రాల మీద చర్చించడం జరిగింది సార్. ఈ రోజు రైతన్న మీకోసం కార్యక్రమంలో నల్లజర్ల విచ్చేసిన విచ్చే నల్లజర్లకు విచ్చేసిన సందర్భంలో సార్ తూ- తూర్పుగోదావరి జిల్లా తరపున ఆ, ర- రైతాంగం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఈ రైతు సేవా కేంద్రంలో మన గ్రామ వ్యవసాయ సహాయకులు బాలు గారు సార్, ఆయన.
ఏదో ఇక్కడ బాగా చేస్తాం.
బాగుంటే పైన బాగు
మరి ఆ ఐదు ఐదు గవర్నమెంట్ ఇవన్నీ బాగా చేశారు.
నీళ్ళు లేవు, లేకపోతే ఆ నీళ్ళు లేకుండా బాగేసుకో.
అది ఐదు ఐదు సంవత్సరాలు బాగా చేశారు కదా ఇవన్నీ.
పర్వాలేదు.
అవును, మీరు అప్పుడు చంద్రబాబు నాయుడు బాగా చేశారు కదా అప్పుడు పాత గవర్నమెంట్ పాత గవర్నమెంట్లో
ఆ గవర్నమెంట్లో మీ మీ అన్నయ్య కదా, మీ కదా మీ అన్నయ్య.
కూడా డీసీ అది ఎప్పుడో పలకరించాడు మిమ్మల్ని.
పామాయిల్కి వెళ్తున్నాయి కానీ
పలకరించాం కదా, వెళ్తాం మురికాలం
ఒకసారి ఏదో చిన్న కార్యక్రమం పెట్టినా తీసుకొద్దాం, తీసుకొచ్చి ఇక్కడ ఆపేద్దాం ఒకసారి.
ఈ నాలుగు వందల యాభై ఎకరాలు మూడు వందల యాభై ఐదు ఎకరాలు
ఏదో చెయ్యాలి, చేయకపోతే మీకు అవ్వ.
ప్రాజెక్ట్
నాలుగు వందల
అంటే
కమిటీ చైర్మన్ కదా
ఇరవై
కొత్త
జిల్లాకే.
ఎకరాల్లో మల్టీ క్రాప్ ఏమేమి ఉంది?
కొత్తడంటే ఆడు ఆడే మన పెద్ద ముదిరోడు, మనం ఏదంటే ఎడుతారు. అసలు చెయ్యాలి కదా.
అవన్నీ
ఎంత
అలా కాదు, ఏడుతారా మొహం పోతుందంటే ఏడుతారా ఆ మాట కాడికి వెళ్ళకూడదు.
ఇప్పుడు అలా చేస్తానన్న ఇచ్చాం చుట్టూ అడిగి
కాదండి, మీ ఇబ్బందులు ఏంటని అడగాలి కదా. ఎక్కువ చేయకపోతే తప్పు.
కొట్టారు అలాగే
మన తల్లి
ఎన్ని భోజనం కాదు, మనిషి కాలం ఒకటే మానేశాడు.
చెత్త మామూలుగా తీయించి
ఎమ్మెల్యే గారు యాక్షన్ తీసుకోవాలి కదా.
డబ్బులు కాదు
మొత్తం బాగా ఆ మొక్కలు తీసేది మన కాలం
ఈయన ఈయన ఒత్తిడి చేస్తున్నాడు ఆయన.
ఇంక రాబోయే రోజుల్లో అంతా కూడా
ఇప్పుడు ఎమ్మెల్యే గారు మనిషే కదా గంధం ఆడు.
వాస్తవాలు తీసుకోవాలి.
బ్రిడ్జ్ దాకా కోపల మడుగు.
కోపల మడిగండి. కోపల మడుగు.
అంటే ఎల్వీఎన్పురం దాకా బాగా తీశారండి.
అక్కడ అక్కడ గెండాలే బాధించాడు ఆడు నీటి సంఘం ప్రెసిడెంట్ అక్కడంట. ఇప్పుడు అన్నకున్నారు కానీ ఈ ఏరియా చూసుకోవాలి. అసలు ఎప్పుడన్నా ఏ కాలకడకు వచ్చాడు?
ఆడేది వద్దాలే.
మన అప్పుడు కానీ దాన్ని బాగు చేయాలి. ఎప్పుడు రాలేదు. ఈ వీడు మాత్రం పంటలు పోయించారు, ముందు పోయించారు. ఇక్కడ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ మన ఎమ్మెల్యే మనిషి కదా, చెప్పాలి కదా.
రోజు
బోర్ల కింద వరి సాగు జరుగుతుంది సార్. అందులో వచ్చేసరికి ఐదు వందల ఎకరాలు ఐడెంటిఫై చేయడం జరిగింది సార్. ఈ ఐదు వందల ఎకరాలు వచ్చేసరికి మనకి అప్ ల్యాండ్ లో ఉంది సార్. ఇది మనకి ఆయిల్ పామ్ సాగుకి చాలా వీలుగా సూటబుల్ ఉంది సార్. ఆ దాన్ని మేము ఆయిల్ ఈ వరి ముఖ్యంగా వచ్చేసరికి బోర్ల కింద పండిస్తున్నారు సార్. ఆ తర్వాత
డ్రైనేజ్ మీటింగ్ పెట్టినప్పుడు వెళ్ళామండి.
నాలుగు వందల ఇరవై నాలుగు ఎకరాలు సాగు కోకో నూట నలభై నాలుగు ఎకరాలు సార్.
కంపల్సరీ తీయించాలి,
కొబ్బరి రెండు వందల పద్నాలుగు ఎకరాలు, బొప్పాయి ఆరు ఎకరాలు, ఒక్క పదకొండు ఎకరాలు,
కానీ అప్పటి నుంచి అలాగే ఉంది. ముక్కల మడుగు
నాలుగు ఎకరాలు, కూరగాయలు ఎకరాలు సాగు చేస్తున్నారు సార్. గత వారంలో మేము అధిక మా సచివాలయ సిబ్బంది అందరూ
మాట్లాడడానికి విచ్చేసి ఉన్నారు. సప్తగిరిలో చెంత ఎదిగి తిరుమల శేషాచలం కొండలు చూసి పెరిగి సాక్షాత్తు
హార్టికల్చర్ ఎవరు లేరు కదా? హార్టికల్చర్ లేదు పక్కన. మనకి హార్టికల్చర్ రైతులు ఉన్నారా?
ఇక్కడ మనకి ఫోర్ ఎకర్స్
Better
Subrahmanyam రాజు గారు.
As on today, వారు కూడా how many models
Three years plant.
What is the
One year అయింది వేసాను.
Three years plant.
Models how to
మూడు సంవత్సరాల వరకు వయసు ఉన్న మొక్క.
హార్టికల్చర్ కరెంట్ అడుగుతారు, ఎవరు హార్టికల్చర్ కరెంట్ అడుగుతారు.
బాగా.
ఉద్వేగభరితమైన ఉద్విగ్న క్షణం రానే వచ్చింది. పల్లెకు పండగ వచ్చినట్టు, సంక్రాంతి ఒక నెల ముందే వచ్చినట్టు సాక్షాత్తు ముఖ్యమంత్రి వర్యులు తన ఖాళీ సంతకం నేడు.
ఇదేనా?
We are actually almost hundred square kilometers ఒక శాంపుల్ చేశారు sir, global thirty countries. But we increase the number of samples from eight thousand to fourteen thousand. So that
Get it done. Idea వస్తుంది.
Raised bed model.
ఏమ్మా?
Raised bed model sir. Sir, నార్మల్గా అయితే మనం వరిలో నీట్ అంతా ముంచేసి చేస్తాం సార్. దానిలో మీథేన్ ఎమిషన్స్ కూడా ఉంటాయి సార్. అలా కాకుండా మనం రేస్డ్ బెడ్ వేసి దానిలో twenty five by twenty five స్పేసింగ్తో చేసుకొని అక్కడ ఇంటర్ క్రాపింగ్ మనం వేసుకుంటాం సార్. ఇంటర్ క్రాప్స్ నుంచి పిఎండిఎస్తో స్టార్ట్ చేస్తాం.
నా పేరు వి బాలుకృష్ణ. నేను నల్లజర్ల రైతు సేవా కేంద్రంలో అగ్రికల్చర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను సార్. ఆ, నా రైతు సేవ పరి పరిధిలో రెండు వేల రెండు రెండు వందల అరవై ఐదు ఎకరాలు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రైతన్న మీకోసం ఒక కార్యక్రమం పెట్టారు. దానిలో భాగంగా ప్రభుత్వ అధికారులు అందరూ కూడా ప్రతి రైతు ఇంటికి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ఉన్న రైతులు సంక్షేమం కోసం ఏ టైంలో ఏ పంట వేయాలి, నీటి భద్రత ఎలా ఉండాలి, ఫుడ్ ప్రాసెసింగ్ ఎలా ఉండాలి, పాడి పరిశ్రమ అభివృద్ధి ఎలా ఉండాలి, అలాగే మన ఏరియాకి వచ్చేసరికి ఆక్వా పరిశ్రమని ఏ రకంగా మనం తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ లాభాలు తీసుకురావాలి, అలాగే మన వరి రైతులు కూడా ఇక్కడ మనకి ఎక్కువగా ఉంటారు కాబట్టి దానికి కూడా ఏది విత్తనం వేస్తే ఏ టైంలో మనకి వాతావరణం సమస్యలు కానీ, అలాగే ఎరువులు తక్కువ వాడకం, ఫెర్టిలైజర్స్ అలాగే మందులు కూడా తక్కువ వాడి పంటను దిగుబడి ఎక్కువ ఎలా తీసుకురావాలనేది అన్ని కార్యక్రమాలన్నీ అందరూ కూడా అటు హార్టికల్చర్ కానీ, అలాగే మరి వ్యవసాయ శాఖ అధికారులు కానీ, అలాగే పశుసంవర్ధక శాఖ అధికారులు, ఆక్వాకు సంబంధించిన అధికారులు అందరినీ కూడా, అలాగే గ్రామ రైతులు అందరితోటి కలిపి, అలాగే పార్టీ నాయకులు కానీ ఎన్ని పార్టీలు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి రైతుకి కూడా వివరించి చెప్పడం జరిగింది. అది దానిలో భాగంగా ఈరోజు గ్రామ సభలో విలేజ్లో అన్ని వీటి మీద ఒక ఐదు విషయాలు తీసుకున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ విషయాల మీద గ్రామ సభలో ఈరోజు నల్లజర్ల మండలంలో ఆయన ప్రత్యేకమైన ఒక గ్రామ రచ్చబండ కింద గ్రామ రైతుల మధ్య కూర్చుని ఈ కార్యక్రమం నడుపుతున్నారు. దాంట్లో భాగంగా మనం ఈ చినఅమిరం గ్రామం, భీమవరం మండలం చినఅమిరం గ్రామం, భీమవరం నియోజకవర్గంలో ఇక్కడ మనం అందరం కూడా దీనికి అతిథిగా జాయింట్ డైరెక్టర్ పశుసంవర్ధక శాఖ గారు కూడా కోటిలింగరాజు గారు వచ్చారు, అలాగే నీటి సంఘ కమిషనర్ గారు ఉన్నారు, అలాగే గ్రామ ముఖ్యులు, రైతులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం మేమందరం. ఎందుకంటే రైతు బాగున్నప్పుడే అక్కడ ప్రజానీకం బాగుంటుంది, అలాగే ప్రభుత్వాలు బాగుంటాయి. ఎందుకంటే రైతు లేనిదే మన జీవన విధానం లేదు. రైతు అనేది ఒక వరి రైతు, ఆకుకూర రైతు అని కాదు, అన్ని రకాలు కూడా పాడి పరిశ్రమ కానీ, హార్టికల్చర్ అంటే మనకి పెద్దగా మన ఈ ఉభయ గోదావరిలో తక్కువ కానీ అటు మెట్ట ప్రాంతం కానీ అటు గుడివాడ కానీ ఉంటుంది. అయినా ఈ మధ్యకాలంలో కూడా మనం కూడా కొన్ని మినుము, కూరగాయలు అవి కూడా అప్పుడప్పుడు పండిస్తున్నాం. మనకి ఎక్కువగా వరి, రెండోది ఆక్వా, మూడోది పాడి పరిశ్రమ. ఈ మూడు కూడా మన భీమవరం నియోజకవర్గానికి చూసుకుని మన పశ్చిమ గోదావరి జిల్లా చూస్తే ఈ మూడు ఎక్కువగా ఉంటాయి. దీని మీద పూర్తిగా మన అన్నదాత సుఖీభవ కూడా ప్రధానమంత్రి ఆవాస్ అదే కిసాన్ యోజన పథకం కింద కేంద్రంలో మరి రెండు వేల రూపాయలు ఒక విడతకు వచ్చి మనం ఐదు వేల రూపాయలు ఏడు వేలు ఫస్ట్ విడత వేసాం, రెండో విడత మొన్న మనం చంద్రబాబు గారి నాయకత్వం వేసాం. ఈ కార్యక్రమాలన్నీ కూడా మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన విజన్ ఒకటి పారిశ్రామిక అభివృద్ధి కాకుండా అలాగే సంక్షేమ పథకాలు ఎలాగ ఇస్తున్నారు, అలాగే వ్యవసాయ ఆధారిత మరి రైతులు కూడా మనం మరి ముందుకు తీసుకెళ్ళినప్పుడే మరి సమాజం కానీ రైతులు బాగున్నప్పుడే అందరికీ కూడా అన్ని రకాల అవకాశాలు, ఆరోగ్యం అన్ని కూడా ఉంటాయని చెప్పేసి ఆయన ఈ విజన్ తీసుకుని రైతన్న మీకోసం కార్యక్రమం పెట్టి ప్రతి రైతు ఇంటికి పంపిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, అలాగే కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చెప్ప ఈ విషయంలో మీకు పక్కాగా చెబుతున్నాం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కడ కూడా అప్పుడు రైతులందరూ కూడా అందరూ గొడవ గొడవ చేశారు. ఏంటంటే ఎక్కడగా మురుగు కాలంలో తట్ట మట్టి కానీ, అలాగే ఎక్కడ కూడా గట్టు మీద రోడ్డు కానీ ఏమీ వేయలేదు. మురుగు కాలువలు పూడిపోయి ఉన్నాయి, పంట కాలువలు పూడిపోయి ఉన్నాయి. మేము రైతులు ఏ రకంగా పంట చేయాలనేది చాలా ఆందోళనలో ఉన్నారు. కానీ మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత నీటి వినియోగదారు సంఘాల సంఘాలు వేసుకున్నాం, త్రీ మ్యాన్ కమిటీ సొసైటీ బ్యాంకులు వేసుకున్నాం. ఇవన్నీ వేసుకున్న కారణం ఏంటంటే గ్రామ స్థాయిలో రైతులకి సంబంధించి అక్కడ పంటలకు సంబంధించి కార్యక్రమం చేయడం కోసం వాళ్ళకి వాళ్ళకి అదా అధికారం ఇవ్వడం కోసం ఈ కార్యక్రమం చేసాం. ఇది రాబోయే రెండు మూడు నెలల్లో దీని ఫలితాలు కనపడతాయి. దీనికి ఎందుకంటే మనం మీరు చూసుకోండి, ఎంతో ప్రమాదమైన బడ్జెట్ ఉన్నా సరే సంక్షేమ పథకాలు రైతులకి సంబంధించి అన్ని కూడా చేయవలసిన పరిస్థితి ఉంది. అటు అభివృద్ధి ఇటు సంక్షేమం అన్ని కలిపి ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నింటిలో ప్రథమైనది రైతులు కాబట్టి రైతులు, రైతుల పంటలు, రైతులు బాగున్నప్పుడే మిగతా కార్యక్రమాలన్నీ కూడా, ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకంగా రైతు ఆధారిత కార్యక్రమం రాష్ట్రం తప్ప రెండోది లేదు. ఇప్పుడు వైజాగ్ IT hub develop చేయడానికి నారా లోకేష్ బాబు గారు ఎంతో కృషి చేస్తారు. అలాగే అమర అలాగే పాడి పరిశ్రమ అభివృద్ధి ఒకటి, అలాగే మన ఏరియా వస్తే ఆక్వా అభివృద్ధి ఒకటి, ఆక్వా అభివృద్ధి ఉంది. మనం కరెంటు యూనిట్ రూపాయలకు ఇస్తాను. జోనల్ అంత ముందర ప్రభుత్వం గజిబిజి చేసేసింది అంతను. ఇప్పుడు జోనల్ సిస్టమ్ అనేది తీసి సర్వే చేస్తున్నాం. ఏదైనా ఆక్వా జోన్లు ఏంటి, మామూలు జోన్లు ఏంటి అని అవన్నీ కూడా రెండు మూడు నెలల్లో అన్ని కార్యక్రమాలు పూర్తవుతాయి. రాబోయే రోజుల్లో ప్రతి రైతు కూడా ఆ రైతు క్షేమం కోసం, రైతు మరి శుభ్రంగా ఉంటేనే అందరు ప్రజలందరూ కూడా మరి అన్ని రకాలైన మనకి ఫుడ్ దొరుకుతుంది కోసం ఈ కార్యక్రమం చేస్తారని సందర్భం తెలియజేసుకుంటూ, ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు నల్లజర్లలో పూర్వదాన్ని మన పశ్చిమ గోదావరి జిల్లా ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా అయిపోయింది. ఆ జిల్లాలో ఇప్పుడు ఆల్రెడీ ఆయన గ్రామ సభలో ఉన్నారు. మనం కూడా భీమవరం నియోజకవర్గంలో నేను రెండు మూడు గ్రామాల్లో అలా తిరిగి వచ్చాను. అలాగే ఇప్పుడు చిన్మేర గ్రామంలో ఉన్నాను. ఈ మనందరూ కూడా వ్యవసాయ అధికారులు ఉన్నారు, అలాగే పాడి పరిశ్రమ అధికారులు ఉన్నారు, ఆక్వా అధికారులు ఉన్నారు, రైతులు ఉన్నారు. అందరూ కూడా మేమందరూ ఈ కార్యక్రమం చేసామని సందర్భం చేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని రైతు కోసం చేస్తున్న కూటమి ప్రభుత్వానికి నారా చంద్రబాబు నాయుడు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
చినమిరం గ్రామం సర్పంచి గారి అధ్యక్షతన ఆ కార్యాలయంలో సభకు హాజరైనటువంటి మన ముఖ్య అతిథులు కోళ్ళ నాగేశ్వర గారికి, అలాగే మురళీకృష్ణరాజు గారికి, నీటి సంఘం అధ్యక్షులు, అలాగే వచ్చినటువంటి అధికారులకి, రైతు సోదరులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలండి. చాలా సంతోషం ఈరోజు ఇక్కడ మనం పార్టిసిపేట్ చేయటము. ముఖ్యంగా మనకి రైతన్న మీకోసం అనే కార్యక్రమము గత ఇరవై నాలుగో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు జరిగింది. అధికారులు అంటే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి సెక్రటరీస్, వార్డు వార్డు సెక్రటరియట్లో ఉన్నటువంటి అగ్రికల్చర్ అసిస్టెంట్ కానీ, యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ కానీ, హార్టికల్చర్ అసిస్టెంట్ కానీ వీళ్ళందరూ కూడా సర్వే చేసి ప్రతి రైతుకి ఇంటి దగ్గరికి వెళ్ళి యా దానికి సంబంధించిన ఒక యాప్ని ఇచ్చారు. అందరితో అన్నీ కూడా నమోదు చేశారు, ఆన్లైన్ చేశారు. అంటే మీ మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా అందరితో ఉంటాయి. మీకు ఏది కావాలన్నా కూడా అందరితో ఓపెన్ చేసుకొని అవకాశం ఉందనేటువంటి అవకాశాన్ని అవగాహనని కల్పించారు. ఈరోజు ఏంటంటే ఆ మొత్తం దాన్ని అంతా కూడా క్రోడీకరించి ఈరోజు ఒక విలేజ్ యాక్షన్ ప్లాన్ అనేది ఒకటి తయారు చేయడానికని ఇట్లా మనం ప్రతి గ్రామ సభలో కూడా కూర్చొని అక్కడ అంతా ఒక యాప్ ఉంది, అందులో మళ్ళీ దాన్ని అంతా కూడా డిజైన్ చేసి పెడుతున్నారు. అందులో మనకి గత ఐదు రోజులు వారం రోజుల్లో కూడా నీటి భద్రత మీద డిమాండ్ అంటే కొన్ని కమర్షియల్ క్రాప్స్ ఉన్నాయి, వాటిని వేసుకోవటం వల్ల కూడా రైతు సస్టైనబిలిటీ ఉంటుంది, అంటే ఆర్థిక స్వావలంబన ఉంటుందనే ఉద్దేశంతో అది ఒకటి దాని మీద బాగా డిమాండ్ చేయ చెప్పమన్నారు. తర్వాత టెక్నాలజీ, అగ్రికల్చర్లో టెక్నాలజీని వాడాలి. ఇంత జిల్లా అధికారిని మీ మధ్య జాయిన్ అయినండి. దీనికి సంబంధించి కూడా మనకి పౌల్ట్రీ మీద కానివ్వండి, తర్వాత గోకులాలు కానివ్వండి, పశుగ్రాస పంపిణీ, తర్వాత దాణాలు ఇవ్వటం కానీ, ఇవన్నీ కూడా కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి, మొదలైనవి. ఈ గ్రామంలో కూడా మనకి ఇరవై ఐదు బస్తాలు దాదాగా ముప్పై బస్తాల దాకా పశువుల దాణా ఇచ్చారు. ఇంకా మీకు ఏదైనా కావాలంటే కూడా లోకల్ ఉన్నటువంటి మన వెటనరీ అసిస్టెంట్ ఉన్నాడు, అతనికి పెడితే మేము అసైన్ చేస్తాము. ఆటోమేటిక్గా మీకు టూ టు త్రీ డేస్లో మనకి దాణా సప్లై జరుగుతుంది. ఇది చాలా మంచిదండి. సబ్సిడీ మీద ఇస్తున్నారు, వెయ్యి రూపాయలు, పదకొండు వందల రూపాయలు, ఐదు వందల యాభై రూపాయలకి ఇస్తున్నారు. సో ఇలా అన్ని చాలా మంచి మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మీరందరూ అవగాహన కల్పించుకోవడానికి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం స్టార్ట్ చేశారు ఈరోజు. ఈరోజు మనం దీన్ని విలేజ్ యాక్షన్ ప్లాన్గా తయారు చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో వచ్చిన రైతు సోదరులందరికీ కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నమస్తే.
మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రైతన్న మీకోసం కార్యక్రమాన్ని రైతుల కోసం నిర్వహిస్తున్నారు. ఆ బా ఆ యొక్క కార్యక్రమంలో భాగంగానే మా చినమిరం గ్రామంలోని మా గ్రామ సభ ఏర్పాటు చేసుకుని రైతులందరం కూడా వచ్చి ఈ యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు యొక్క సూచనలు అవి కూడా తెలుసుకుంటున్నాం. ఈరోజు మా ఈ గ్రామ సభకు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఏఎంసీ చైర్మన్ గారు, మాజీ చైర్మన్ గారు కోళ్ళ నాగేశ్వరరావు గారికి, అలాగే నీరు చేస్తున్నారు. అవి త్వరితగతిన పూర్తి చేయాలని, మేము దాల్వా ఆకుమళ్ళు పోసుకోవాలంటే ఆ పనులు పూర్తి అవ్వాలని మా రైతుల తరపున కోరుకుంటున్నాం. అలాగే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతులు ఇప్పుడు సార్వధాన్యం మేము అమ్మితే మాకు ఇది వరకు రెండు నెలలు మూడు నెలలు ధాన్యం డబ్బులు పట్టడానికి ఆలస్యం అయ్యేది. ఇప్పుడు మా ధాన్యం తోలిన నలభై ఎనిమిది గంటల్లో రైతుల ఖాతాల్లోని డబ్బులు జమ అవుతున్నాయి. దాని గురించి మేము కూటమి ప్రభుత్వానికి రైతుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తూ.